నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. తిరుపతి జిల్లా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం బుచ్చినాయుడు కండ్రిగ నులిపురుగుల నివారణ కార్యక్రమంపై మండల అధికారుల సమావేశం సెప్టెంబర్ 17వ తేదీన జరిగేటటువంటి జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవ సందర్భంగా మండలంలోని అధికారులందరికీ మండల అభివృద్ధి అధికారి అధ్యక్షతన సమావేశం మరియు అవగాహన కల్పించడమైంది. ఈ కార్యక్రమంలో వైద్యాధికారి డాక్టర్ దివాకర్ మరియు ఆరోగ్యాధికారి డిఎన్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, ప్రతి సంవత్సరంలో రెండుసార్లు జరిగేటటువంటి నులి పురుగుల నివారణ కార్యక్రమం ఫిబ్రవరి 9వ తారీఖున జరిగింది. రెండవ విడతగా సెప్టెంబర్ నెల 17వ తారీఖున జరగనున్నది. ఈ కార్యక్రమంలో 1 సంవత్సర బిడ్డ నుండి 19 మరియు ప్రైవేట్ పాఠశాలల్లోనూ, అంగన్వాడీలోను, జూనియర్ కాలేజీల్లోనూ, ఐటీఐ మరియు పాలిటెక్నిక్ కాలేజ్ పిల్లలకు కూడా, వీరే కాక స్కూల్కి పోకుండా ఇంటి దగ్గర ఉన్న పిల్లలందరికీ కూడా ఖచ్చితంగా ఆల్బెండోజోల్ టాబ్లెట్ 400 మిల్లీగ్రాములను మధ్యాహ్న భోజనం తర్వాత ప్రతి ఒక్కరికి నమిలి మిగించాలని ఆశాలు, అంగన్వాడీ టీచర్లు, పాఠశాల ఉపాధ్యాయ ప్రధానోపాధ్యాయులు మరియు ఏఎన్ఎంలు, ఎల్ఎంహెచ్పీలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమమును విజయవంతం చేయాలని తెలిపారు. అలాగే ప్రతి అంగన్వాడీలోనూ పాఠశాలలోనూ చేతుల శుభ్రత గురించి, శరీర శుభ్రత గురించి, మరుగుదొడ్లు వినియోగం గురించి, రక్తహీనత గురించి, నులి పురుగుల నివారణ గురించి తెలియజేయాలని తెలిపారు. ఈ సమావేశంలో ఎంపీడీఓ త్రివిక్రమరావు, వైద్యాధికారి డాక్టర్ దివాకర్, ఆరోగ్యాధికారి డిఎన్ వెంకటేష్లు, అంగన్వాడీ సూపర్వైజర్ శిల్ప, విద్యాశాఖ సిబ్బంది, ఎంఆర్ఓ సిబ్బంది పాల్గొనడం జరిగింది. SR7 TV reporter B Ramachandraiah, Buchinaidu, Kandriga మండలం.
మనకు ప్రతి సంవత్సరము రెండుసార్లు డీవార్మింగ్ ప్రోగ్రామ్ జరుగుతుంది. 1 సంవత్సరం నుండి 19 సంవత్సరం పిల్లలకి ఈ నెల 17వ తారీఖున ప్రతి అంగన్వాడీలోను, ప్రతి స్కూల్లోను, ప్రతి హై స్కూల్లోను, junior colleges plus non school going children వీళ్ళందరికీ కూడా మన మండలంలో ఉండేటటువంటి 6,273 మంది ఉన్నారు మనకు. వీళ్ళకందరికీ కూడా రేపు 17వ తారీఖున నులి పురుగుల టాబ్లెట్స్ ప్రతి ఒక్కరికి మింగించాలి. ఇది మనకు హై స్కూల్లో అయితే హెడ్ మాస్టర్స్, ఎలిమెంటరీ స్కూల్లో కూడా టీచర్స్, అంగన్వాడీలో అయితే anganwadi teachers, plus non school going చిల్డ్రన్స్కి ఆశాలు, వీళ్ళందరూ ఆ రోజు కంపల్సరీగా వాళ్ళ హెడ్ క్వార్టర్స్లో ఉండేటటువంటి ప్రతి ఇన్స్టిట్యూషన్స్ కూడా ప్రతి ఒక్క బిడ్డకు మింగించాలి. ఇది మధ్యాహ్నం భోజనం తర్వాత మాత్రమే మింగించాలి. ఎంటీ స్టమక్తో మింగించకూడదు. ఎంటీ స్టమక్తో మింగించినట్లయితే వాళ్ళకి వామిటింగ్స్ రావడము లేదంటే తల తిరగడము అటువంటి జరుగుతుంది. కాబట్టి మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ ట్యాబ్లెట్స్ నమిలి మింగించాలి. ఇది ఆల్బెండజోల్ ట్యాబ్లెట్స్ 400 mg ఉంటుంది. 1 to 2 years పిల్లలకి మాత్రం హాఫ్ ట్యాబ్లెట్ వేయాలి.
2 ఇయర్స్ కంప్లీట్ అయిన పిల్లల నుండి 19 ఇయర్స్ వరకు మొత్తము పిల్లలకి అందరికి కూడా ఫుల్ ట్యాబ్లెట్ ఒకే రోజు వేయించాలి. ఆ రోజు ఎవరికైనా పిల్లలకి హెల్త్ సరి లేకుండా ఉన్నా, లేదంటే ఆబ్సెంటీస్ అయినా, లేదంటే బయట వెళ్ళినా, మళ్ళీ మాపప్ 25వ తారీఖున, ఇదే నెల 25వ తారీఖున మాపప్ ఉంటుంది. అంటే ఆ రోజు ఎవరైతే ఆబ్సెంటీస్ ఉంటారో వాళ్ళకి అందరికీ మింగించాలి. ప్లస్ స్కూల్లో ఎవరైతే వంట చేసే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మింగాలి ఆ ఆల్బెండజోల్ టాబ్లెట్స్. నెక్స్ట్ ప్రతి స్కూల్లోనూ అంగన్వాడీలోనూ ఈ హ్యాండ్ వాష్ గురించి వాళ్ళకి ఖచ్చితంగా పిల్లలకి అందరికీ ఆ టెక్నిక్స్ నేర్పించాలి. ప్రతి ఒక్కరు కూడా మల విసర్జన తర్వాత, భోజనానికి ముందు, ఆటలు ఆడుకున్న తర్వాత ఉండేటట్టుగా మనము చూసినట్లయితే ఈ వర్మ్ ఇన్ఫెక్షన్ అనేది తగ్గుతుంది. కానీ ఉన్నా లేకపోయినా ఇది మాత్రము, ఈ డీవార్మింగ్ టాబ్లెట్ మాత్రము 6 నెలలకు ఒకసారి వాళ్ళకి ఖచ్చితంగా ఇచ్చినట్లయితే వాళ్ళలో ఉండేటటువంటి ఈ రింగ్ వర్మ్ కానీ, తర్వాత టేప్ వర్మ్ కానీ, ఈ హుక్ వర్మ్ కానీ, ఈ నులి పురుగులు కానీ, ఇవన్నీ కూడా చనిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి 6 నెలలకు ఒకసారి ఖచ్చితంగా మింగించాలి. అదేవిధంగా పర్సనల్ హైజీన్ గురించి కూడా వాళ్ళకి అందరికీ, పిల్లలందరికీ ఎడ్యుకేషన్ చేయాలి. ఇది మన health department plus anganwadi department plus education department, ఈ మూడు కూడా సమన్వయంగా ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా కోఆపరేట్ చేసుకునేసి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Okay, thank you.